52 గ్రామాల వాళ్ళంతా కలిసి పొక్కులతోటే మోదపాత్రుడు తీసుకెళ్లారు. అమ్మవారి స్థావరానికి వెళ్ళి నైవేద్యం పెట్టేసి దండం పెట్టుకొని అమ్మవారి తనకు తనుసుకొని తిరిగి సెకండ్ దూరం కూడా రాలేదు. మోదపాతుడికి ఎక్కడ పొక్కులు అక్కడ పోయింది, ఎక్కడ జ్వరం అక్కడ తగ్గిపోయింది.
అప్పటి నుండి పరిసర గ్రామాల ప్రజలు ప్రతి సంవత్సరం కొండగుహకు వెళ్లి పూజలు చేసేవారు.
చుట్టుపక్కల గ్రామస్తులందరికీ ఒక పూజారి, దేవుడి తాలూకా సేవకుడు ఉండేవాడు ఆయన. అయితే ఆయన ఏం చేశాడంటే చెంబుతోటి ఎప్పుడు నిత్యం కూడా చెంబుతోటి వెళ్ళటం, ఈ తీర్థ ప్రసాదాలన్నీ పట్టుకెళ్ళి సమర్పించడం, పట్టుకు రావటం. ఆ రోజుల్లో డాక్టర్స్ గట్రా లేరండి. చెంబులో ఉన్నటువంటి నీరు ఎవరికైనా జ్వరం వచ్చినా ఎటువంటి రోగం వచ్చినా ఆ నీళ్లు తీసి మీద జల్లితే చాలు, అది క్యూర్ అయిపోయింది అనమాట.
అలా కొన్నేళ్లు గడిచాయి. ఒకరోజు ప్రతి సంవత్సరంలాగే వైశాఖ మాసంలో గ్రామ ప్రజలు మోదకొండమ్మ తల్లికి నైవేద్యం పెట్టడానికని అనేక రకాలైన పిండి వంటకాలను తీసుకుని పూజాధికాలు నిర్వహించే గురువును వెంటబెట్టుకుని గుహకు వెళ్లి అమ్మవారికి సంతుష్టిగా నైవేద్యం పెట్టి తిరిగి కొంత దూరం వచ్చేసరికి గురువు పూజలు నిర్వహించిన తన ఇత్తడి చెంబును మరచిపోవడంతో దానిని తెచ్చుకోవడానికి ఆయన మళ్లీ గుహ వద్దకు వెళ్లాడు. సరిగ్గా అప్పుడే అక్కడ అమ్మవారు, ఆమె చెల్లెండ్లు నైవేద్యాన్ని ఆరగిస్తున్నారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన గురువును చూసి మోదకొండమ్మ అగ్రహోదగ్రురాలయ్యింది.